అమరవీరుడు కెప్టెన్ అంశుమాన్ సింగ్ ఒక ఊహించనటువంటి ఘటనలో ప్రాణాలు కోల్పోయారు ఆయన. ఆ తర్వాత ఆయనకు కీర్తి చక్ర పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని తీసుకోవడానికి ఆయన సతీమణి హాజరవ్వడం, వాటికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడం చూసాం. అయితే ఇప్పుడు ఒకంత అర్థవంతమైనటువంటి చర్చ, వివాదము నడుస్తూ ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు, మరొకసారి రిమైండ్ చేస్తున్నా, కెప్టెన్ అంశుమాన్ సింగ్ రెండు వేల ఇరవై మూడులో పంజాబ్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. జూలై పంతొమ్మిదిన సియాచిన్ గ్లేసియర్ సమీపంలో ఆర్మీ క్యాంపులో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఇండియన్ ఆర్మీ మందుగుండు సామాగ్రి డంపులో షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగింది. మంటలు చెలరేగాయి. మంటల్లో చిక్కుకున్న తన సహచరులను కాపాడే ప్రాసెస్లో ఒక నలుగురు ఐదుగురిని కాపాడారు. ఇంకొక వ్యక్తిని కాపాడే ప్రాసెస్లో ఆయన చిక్కుకున్నారు. ఆ విధంగా ఆయన బలైపోయారు, అమరుడైపోయారు. జూన్ ఇరవై రెండున బీహార్లోని భాగల్పూర్లో పూర్తి ప్రభుత్వ లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు జరిగిపోయాయి. ఆయన త్యాగానికి, ధైర్య సాహసాలకు గుర్తుగా కేంద్ర ప్రభుత్వం కీర్తి చక్రతో సత్కరించింది. ఇప్పుడు సమస్య ఏంటి అంటే, సైనికుల యొక్క డిపెండెంట్లు ఎవరు, నామినీస్ ఎవరు అనే కోణంలో చర్చ నడుస్తూ ఉంది. నెక్స్ట్ ఆఫ్ కిన్ అంటారు కదా, దానికి సంబంధించి కెప్టెన్ అంశుమన్ సింగ్ తల్లిదండ్రులు రవి ప్రతాప్ సింగ్, మంజు సింగ్ ఏమంటున్నారంటే, ఇప్పటికే మేము రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మాట్లాడాము, రాహుల్ గాంధీతో మాట్లాడాము, ఈ సైనికుల డిపెండెంట్ల విషయంలో రూల్స్ మార్చాలి అని చెప్పి, సైన్యంలో వీరమరణం పొందిన వారికి సంబంధించిన పరిహారం ఎవరికి దక్కాలనే విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న నెక్స్ట్ ఆఫ్ కిన్ మార్గదర్శకాలు సరిగ్గా లేవు. ఈ విషయమై రాజ్నాథ్ సింగ్తో ఇప్పటికే మేము మాట్లాడాం. నా కుమారుడు అంశుమన్ సింగ్కు పెళ్లి జరిగి కేవలం ఐదు నెలలు మాత్రమే అయింది. నా కొడుక్కి పిల్లలు లేరు. అయినా మా కొడుకుకు వచ్చినటువంటి కీర్తి చక్ర పతాకం, ఇతర అన్ని పరిహారాలు కోడలికే దక్కాయి. ఆమె అన్ని అధికారిక డాక్యుమెంట్లలో తన చిరునామా మార్చుకొని వెళ్ళిపోయింది. ఇది ట్విస్ట్. సో ఎందుకే ఎన్ఓకేను మళ్ళీ పునర్నిర్వచించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. కోడలి కంటే తల్లిదండ్రులే కొడుకుపై ఎక్కువగా ఆధారపడతారు. మేము బాధపడుతున్నట్లుగా ఇతర తల్లిదండ్రులు ఎవరూ భవిష్యత్తులో బాధపడకూడదు అనేది తల్లిదండ్రుల వెర్షన్. సో ఇప్పుడు అంశుమాన్ సింగ్ భార్య స్మృతి అడ్రస్ మార్చేసి అత్తమామల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆమెను ఏమనలేని పరిస్థితి. ఐదు నెలలే అయింది పెళ్ళి. ఇప్పుడు ఆమె భవిష్యత్ ఆమె చూసుకుందో ఏమో మరి, ఎవరి స్వార్థం వాళ్ళది. మరి వీరి పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులు డిపెండెంట్స్ కదా ఆ బాబు పైన అన్ని విధాలుగా, ఆర్థికపరమైన లేకపోతే అన్యోన్యత పరంగా కూడా. మరి వీరికి న్యాయం జరగాలి కదా, దీనిపైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది.